హాయ్ హలో నమస్తే మామ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అన్న వాళ్ళది పెళ్ళికి వచ్చినా చూసినారా? బాగుంది చూడండి, అంతా భోజనాలు జరుగుతున్నాయి. బాగుండదు లేదు చూసి చూసి చెప్పండి మీరే. ఒక కామెంట్, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ప్లీజ్. ఈడగా నా బామార్ది కూర్చున్నాడు చూడు, అన్నం తింటున్నాడు. బాగున్నాడా లేదా చూసి చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా గాయస్? భోజనాలు ఫ్రెండ్స్, లడ్డు, జిలేబీ, వైట్ రైస్, పలావ్, వంకాయ, సాంబార్, స్వీట్లు చాలా రకాలు చేసినారు ఫ్రెండ్స్. ఇంకా వాటి పేరు రావడం లేదు, క్షమించండి. చాలా రకాలు చేసినారు, అన్నీ వడ్డించున్నాము, బాగున్నాయి. చూసి మీరే ఆనందించండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ నేను వడ్డిస్తాను చూడండి, కనిపిస్తున్నానా? నేనే ఫ్రెండ్స్. పొద్దున్నుంచి పెడుతున్నాను ఫ్రెండ్స్, జనాలు వస్తూ ఉండారు. ఏం చేస్తాం, మామూలే కదా. ఈరోజంతా ఇంకా కష్టపడాలి తప్పదు, ఎందుకంటే అన్నయ్య వాళ్ళది కదా. అదే వేరే వాళ్ళది అయితే ఎప్పుడో తినికాసి నేను కూడా పరిగెత్తుంటున్నా. కాకపోతే ఇప్పుడు అన్నయ్య వాళ్ళదే చేయాల్సి ఫ్రెండ్స్. అందుకోసమే వీడియో కూడా ఇంకా వేరే అబ్బాయికి పట్టించినాను, కొద్దిగా చేక్ వస్తుంది కదా, క్షమించు, ఓకేనా గాయస్. అంతా మా వాళ్ళే చూడు. ఇక్కడ మా అత్త కూర్చుంది, అత్తకి వంకాయ పెడుతున్నా చూడు. ఫస్ట్కి వంకాయ వేసి లొడ్డేసా. అరే కొద్దిగా కంచి మీద రాన్నాక చెప్పినది, ఏ ఉన్నింట్లో అత్త తిను అని చెప్తున్నా చూడు. అరే కాస్త నాకు జిలేబీగా పెట్టరా అని చెప్పినది. సరే సరే అత్త అని నేను అన్నా. ఆ జిలేబీ ఆడ పెట్టినారో సాల్కో అయిపోయింది అని. ఏ లేదత్త నువ్వు ఎంత తింటా తిన్నాని నేను చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్. హలో గాయస్, చూసినారు కదా, చూసి ఒక లైక్ కొట్టాలి గాయస్. ఎందుకంటే మీరు లైక్ కొట్టడం వల్ల బూస్ట్ ముందుకు పోతుంది ఫ్రెండ్స్. అలాగే వదిలిపెడితే ఏమవుతుందంటే అది ముందుకు పోదు, వేరే వాళ్ళు చూడదు. అందుకోసమే మీరు కాస్త లైక్ కొడితే వేరే వాళ్ళు కూడా చూస్తారు ఫ్రెండ్స్, ప్లీజ్. మా అత్త అంటుంది గమ్మత్తు పెట్టించినది చాలాసేపు నుంచి, అరే లడ్డు అయిపోయిందంట, వంకాయ అయిపోయిందంట, అది ఇదని గమ్మత్తు పెట్టినది. నేనన్నా ఏ లేదత్త నీకోసం చాలా చేసి పెట్టినాం మేము, తినండి అంటే అంత బంధువులుగా ఇప్పుడు ఇప్పుడే అంతా ఇంకా తలంబ్రాలు అయిపోయినాయి, పోతున్నారు. పోయినారు కూడా చాలామంది పోయినారు. ఇప్పుడు అంతా ఆడ ఇంకా చుట్టుపక్కల ఉండేవాళ్ళు, ఊర్లో ఉండేవాళ్ళు వస్తున్నారు, తింటున్నారు. అంతా ఇంకా మా బంధువులు అన్నట్టు అంతా ఇల్లు కూడా. అంటే లాంగ్ ఉండే వాళ్ళు అందరూ పోయినారు ఇప్పుడు. కాకపోతే ఈడే ఊర్లో ఉండూరులో ఉండే వాళ్ళు అంతా మొత్తం ఇప్పుడు వస్తున్నారు. చూసినారు కదా గాయస్, బాగుంది. సాంబార్ అయినా సాంబార్ అయినా అంటున్నారు. ఓకేనా? సాంబార్ ఏం బాగా టేస్టీగానే ఉండదేమో అని అనుకుంటా, టేస్ట్ ఉన్నట్లేదు, అందుకోసం సాంబార్ ఎక్కువ అంటున్నారు నేను అనుకుంటా. మీరేమనుకుంటారు ఫ్రెండ్స్? సాంబారే బాగుంటుంది వైట్ రైస్లాకి, పలావ్లాగా అయితేనే వంకాయ బాగుంటుంది ఫ్రెండ్స్. మీరేమంటారు?
చాలామంది కొంతమంది కొన్ని రకాలు తింటారు ఫ్రెండ్స్, అంతే. ఎవరికి అది నచ్చితే అది. అంటే ఆకలి అయినప్పుడు అన్ని కోరికలు కలుగుతాయి ఫ్రెండ్స్. ఇది తిందామా అది తిందామని. కొద్దిగా తిన్నామనుకో తర్వాత ఏమొద్దురా దేవుడా అనిపిస్తుంది. ఇప్పుడు ఎండాకాలం కదా, చాలా వద్దురా మనకి నీళ్ళు నీళ్ళు అనిపిస్తుంటుంది జీము. చూస్తున్నావా వైట్ రైస్ ఇది తీసుకొని పోతున్నా, అటు వడ్డించాలి. పోయే వాళ్ళు పోతున్నారు చాలామంది, చూస్తున్నారు. అవ్వళ్ళుగా తిని కాసి వెళ్తున్నారు. నేడే నూచున్నాను చూడు. అవ్వ అంటుంది లడ్డు పెడుతున్నావు అంటే కొద్దిగా పెట్టబ్బా అన్నది. సరే సరే అన్నాను. అవ్వ ఆయి చెప్పవ్వా అంటే చెప్తున్నా చూడు. మా అత్త ఒక మాట కూడా అన్నది, ఏంద్రా నీకు చదువు లేదు ఏం లేదు, నువ్వు ఎక్కడ టీవీలో వస్తున్నావు కదా అన్నది. అవునత్త అంటే నీకు చదువు లేదు ఏం లేదు కదరా, మరి ఎట్లా వస్తున్నావు అది అని నేను గమ్మత్తు పెట్టించినది. ఏం చేసావత్త, మీ దైవం ఉంటే ఏమన్నా చేయగలమని మేము కూడా అన్నాము. మీకు ఎట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఎట్లా అనిపిస్తుంది చెప్పండి. అదే చదువుకి దానికి ఏం లేదు ఫ్రెండ్స్, మనకి తెలివి మైండ్ అనేది ఒకటి ఉండాలి. మైండ్ ఉంటే ఏదైనా చేయగలము, సాధించాలనేది ఒకటి పట్టుదల ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే ఏం చేయలేము. ఇదంతా మా వాళ్ళ చూడు నవ్వుతున్నారు. ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అన్నారు. వేరే అబ్బాయికి పట్టించినాను. ఏం చేస్తున్నావు అంటే లేదు వీడియో చేస్తున్నానని ఆ పిల్లోడు అంటున్నాడు. వీడియో ఎందుకు చేస్తున్నావు, వీడియో చేస్తే ఏమొస్తుంది ఏమవుతుంది అని వాళ్ళు అడిగితే, లేదు యూట్యూబ్లో నా యూట్యూబ్ చేస్తున్నాడు, ఇప్పుడు ఛానల్ పెట్టినాడు మీకు తెలియదా అంటే తెలియదు తెలియదు అని వాళ్ళు అన్నారు. సరేలే రేపు వస్తున్నారు, చూసినప్పుడు మీకు అర్థమవుతుందిలే అన్నారు. అప్పుడు చూసానా మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారో లేదో చూడాలి ఫ్రెండ్స్ మనము. లేదు మీరు కన్ఫర్మ్ వస్తున్నారు రేపు వస్తున్నారులే యూట్యూబ్లో అంటే, ఏ మేము ఎట్లా వస్తాం మీకు ఎట్లా తెలియదు కదా మీకు అంతా అది అది అని చెప్పినారు. లేదమ్మా మీరు రేపు చూడండి కావాలంటే వస్తుందని మేము కూడా అంటే, సరే సరేలే చూద్దాంలే తీ ఎట్లయితే వీడియో అని ఆ పిల్లోని అన్నారు. నాకు నేను వీడియో అది కెమెరా పట్టుకోలేదు కాబట్టి వాళ్ళు అనుకున్నారు వీంది కాదాలే అనుకున్నారేమో. వాడైతే కాస్త వాళ్ళకి ఎక్కువ క్లోజ్ ఉంటాడు, వాళ్ళు తీస్తే సరిపోతారని ఆ అబ్బాయికి పట్టించిన కెమెరా చూడండి. ఇస్త్రాకు పెట్టి నన్ను అన్న వైట్ అన్నం పెడతానంటే వద్దు వద్దు అన్నారు. మరి ఏం పెట్టాలంటే కాస్త లడ్డే అన్నారు. ఒకరేమో పెట్టన్నారు, ఒకరేమో వద్దన్నారు. చాలామంది స్వీట్ తినడం లేదు, ఆటకే ఎక్కువ ఇష్టపడతారు. ఇక్కడ మా చెల్లి చూడండి లడ్డు పెడుతుంది. లడ్డు లడ్డు ఇక్కడేం తేలేదండి, ఇది ఈడే ఇంటికాడే చేపించినారు. బాగా చాలా బాగుంది. మేము మనం కూడా తింటున్నాము. ఆడ అంగిట్లో తెచ్చుకొని ఎప్పుడైనా తింటే ఎట్లుంటుంది అంటే చక్కెర చక్కెర ఉంటుంది, చాలా తిని బుద్ధి అయ్యలేదు. ఎందుకంటే ఎండాకాలము నీళ్ళు దోపుకైతే ఉంటుంది. కాకపోతే ఇది ఇంట్లోనే చేపించినారు, చాలా మెత్తగా బాగుంది, సక్కరే లేదు, స్వీట్ మాత్రం ఉంటుంది. అంత హైలైట్ చీడ ఇంట్లోనే చేపించినారు. ఎందుకంటే బయట తెచ్చాము ఒక ఐదు కేజీలు తెచ్చామంటే అదే మస్తు అయిపోతుంది. ఇప్పుడు జనాలకి చాలా మంది తినరు స్వీటు. కొంతమంది ఇప్పుడు వంద మంది వచ్చి తినిపోయినారంటే ఇందులోన ఒక్కరో ఇద్దరు తినింటారు కొంచెం కాస్త ఎక్కువ నాకు తెలిసి. మరి మీరేమంటారు ఫ్రెండ్స్?
చాలామంది స్వీటు లైక్ చేయడం లేదు. మరి ఒక్కోసారి ఏమో మనం ఎక్కడైనా సిటీకి పోతే స్వీట్ చూస్తే కాస్త తిందాం రా దేవుడా అనిపిస్తుంటుంది కొంతమందికి. కొంతమందికి ఏ వద్దు వద్దు ఇవన్నీ ఏం తింటా వద్దు అంటుంటారు. నేనైతే బేకరీకి పోతే కన్ఫర్మ్ ఏదైనా ఒకటి స్వీట్ తింటాను ఫ్రెండ్స్. ఏదంటే కవబన్నట్లు తీసుకొని తింటా. ఆడ అన్న చూడు మాట్లాడుతున్నాడు,
కాయి ఫోన్ వచ్చలే.
మా పెద్దన్న మా పెద్దన్న కొడుకుదే ఇప్పుడు పెండ్లి. ఆడ నిలబడినాడు చూడు, అంటే వచ్చే వాళ్ళని చూస్తాడనమాట. ఆడ కూర్చోండి ఆడ కూర్చోండి అని చెప్తున్నాడు అంతా. మీకు ఎట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్? మా చెల్లి పెడుతుంది ఆడ లడ్డు. చాలామంది ఈడ అంతా ఇప్పుడు దాకా ఎవరు పట్టిస్తుండలేదు, జాగా ప్లేస్ కూడా దొరకలేకపోతుండే, అట్లా ఉండ్రి జనాలు పోయినారు. అప్పుడు ఏంటంటే నాకు పని ఉండే, పని అంటే ఏం లేదు, ఇంకా అదే బియ్యం పంచడము అది ఇది అంతా చాలా పని ఉండే నాకు. అందుకోసమే నేను వీడియో అప్పుడు జనాల్లో తీయలేకపోతున్నా. మంచి టైం కదా అప్పుడు, తలంబ్రాలు పడే టైము. ఆ బియ్యము అవి ఇవి వాళ్ళకి చిన్న చిన్న సామాన్లు అవి అందించాలి కాబట్టి నేను వీడియో చేయలేకపోతున్నప్పుడు. అందుకోసం కాస్త ఇప్పుడు ఆరామైంది కాబట్టి ఫుడ్ తింటున్నారు, ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడు నేను నాన్న కూడా చేయడం లేదు, ఆడ వేరే అబ్బాయికి పట్టించినాను. అమ్మాయి నవ్వుతుంది చూడు, ఆ పిల్లని చూసిన ఆ పిల్లోనికి అన్నారు ఎందుకు అది వీడియో తీస్తున్నారు ఏం చూడు చూడు అని నవ్వుతున్నది. లేదమ్మా నువ్వు యూట్యూబ్లో వస్తాలే రేపు అంటే సరేనా అంటది. అక్కడ ఫంక్షన్ అది స్టేజ్ అది, ఆడ వెనక ఆడ ఫోటో దిగి ఈడంతా తిని కాసి ఆడ పోయి ఫోటో దిగాల అట్లా సపరేట్ చేసినారు. బాగుంది, చూస్తే చాలా బాగా అనిపిస్తుంటుంది మీకు. ఈ పిల్లోడు ఇంకా వీడియో కూడా సరిగ్గా తీయలేదు నాకు తెలిసి, వీడియో సేక్ చేస్తున్నాడు కదా, చేస్తున్నాడు. అవును, మేము చాలామంది ఉంటామా, మీకు లడ్డు పెట్టేకి కాదలేరా, మాకు తట్టుకోలేరా అది ఇది అని చెప్పినది మా అత్త. లేదు లేదు అత్త నీకోసం అన్నీ చేసి పెట్టినామని పెట్టినాను లడ్డు అని జిలేబీ. ఆ లడ్డు కాస్త తిన్నది, అది తినడానికి కాలేదు మా అత్తకి, అందుకోసమే ఒక జిలేబీ చేయిలో పట్టుకున్నది. ఎందుకదా నువ్వు తినలేదు కదా మరి ఇప్పుడైతే అన్నావు నాకు ఇది మీ చేత కాదురా మాకు పెట్టడానికి అది ఇదని అంటే, ఏం చేస్తారా నా స్వీట్ ఎక్కువ తినలేను గమ్మ చేసినారా అని నవ్వుతుంది. సరే సరే అత్త నువ్వు ఎట్లా అంటే అట్లా అని నేను అన్నాను. చూడండి తాత అన్నం తిన్నా ఇప్పుడు నీళ్ళు తాగుతున్నారు, నీళ్ళు ఎక్కువ తాగుతున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే తినలేరు, ఇది ఎండ ఎక్కువ ఉంది కదా. నిన్న పడినది వర్షం, మొన్న పడినది వర్షం. ఎందుకంటే వర్షం పడినప్పుడల్లా ఎండాకాలము చాలా ఉగి ఉగి ఎండ ఎక్కువ మరీ ఎక్కువ ఉంటుంది వేడి కింద పైన అంతా. వీళ్ళంతా చే పని చేసి చేసి అంతా మా వాళ్ళు వీళ్ళంతా చాలా దణుచుకున్నారు అన్నట్లు పని చేసి అలసిపోయినారు, కూర్చున్నారు అంటే వాళ్ళు కూడా. మా చెల్లి పోతుంది చూడు, మరి మీరు అన్నం తినలేరా అంటే తింటున్నాము, తినాలి అన్నారు. సరే ఇది బైక్ చూడండి, మా అల్లుంది ఇది బైకు. ఆ టేజీ వెనక అట్లా అంతా ఫోటో దిగే వాళ్ళు అంతా ఎవరెవరికి ఇష్టం ఉంటే వాళ్ళు పోయి దిగొచ్చాడ. పెండ్లి కూతురు పెండ్లి కొడుకు ఆడ ఉంటారు. ఇక్కడ అబ్బాయిలు ఆడ వంట చేసే కాడ కూర్చున్నారు. ఏ రా రా మమ్మల్ని తీస్తురా మామ మామ అన్నారు. నేనన్నా ఏ ఇక్కడ రాంటారా దగ్గరికి అది అని చెప్తా. చాలా హైలైట్ ఉంటుందండి ఫ్రెండ్స్. ఇంతవరకు జనాలు చూస్తే వావ్ అనేటట్లు ఉంటారు. ఇప్పుడు చాలా మంది తగ్గినారు. ఇప్పుడు ఇప్పుడే కొద్దిగా ఆరామైనది మాకు, లేకపోతే చాలా ఇబ్బంది అనిపిస్తుండే. ప్లేస్ ముందర లేదు ఫ్రెండ్స్, అందుకోసమే చూడు జంప్ ఎక్కువ ఉంది కానీ ఎలుపు తక్కువ ఉంది, అందుకోసమే ఇబ్బంది అవుతున్నాడు. ఆడ తీస్తున్నాడు మా వదిన మా అన్న కూర్చున్నారు ఫోటోలు, మా చెల్లెళ్ళు మా అన్న కూతుర్లు అందరు కూర్చున్నారు, ఫోటోలు తీస్తున్నారు చూడు. ఎందుకంటే ఇది లాస్ట్ పెళ్ళి అనమాట, మా అన్న కొడుకు లాస్ట్ వంద పెళ్ళి, అందుకోసమే చాలా మంది వచ్చి ఫోటోలు దిగుతుంటారు. ఇంకా ఎందుకంటే లాస్ట్ పెళ్ళి కదా, ఆ ఫోటోలు దిగితే బాగుంటుంది ఎప్పటికైనా గుర్తు అన్నట్లు వాళ్ళు వీడియో కూడా చేస్తున్నారు ఆడ. ఇట్లే వీళ్ళంతా మా వాళ్ళే చూడు. వంకాయ వేసినారు కానీ దానికి లడ్డు లేదు, లడ్డు లేదులే ఇంకా అయినతోటి వంకాయ తినలేయండి అంటే వాళ్ళు నవ్వుతున్నారు అన్నట్లు. చూడండి లడ్డు లేదా అని చెప్తున్నా, వంకాయ తినాలంటే నవ్వుతున్నారు.